సూర్యాపేట జిల్లా చిల్కూరు అనే గ్రామంలో రాజేష్ అనే దళిత యువకుడిని పోలీసులు దారుణంగా కొట్టడంతో అతను లాకప్లోనే చనిపోయాడు న్యాయం జరిగేంత వరకు అంత్యక్రియలు చేయమని గత నలభై ఎనిమిది గంటలుగా వారి కుటుంబ సభ్యులు గ్రామస్తులు ఆందోళన చేస్తుంటే హోం మంత్రిగా రేవంత్ రెడ్డి ఎందుకు స్పందించడం లేదు బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు ఇప్పటి కూడా సూర్యాపేటలో కోదాడ నియోజకవర్గంలో చిల్కూర్ అనే పోలీస్ స్టేషన్లో రాజేష్ అనే ఒక దళిత యువకుడిని సిఎంఆర్ఎఫ్ నిధులు పక్కదోవ పట్టినాయి వాళ్ళకు రావాల్సిన నిధులు వేరే వాళ్ళకు పోయినాయని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ ఇచ్చిన తీసుకుపోయి ఆ రాజేష్ అనే ఒక దళిత యువకుడిని తీసుకుపోయి ఎస్ఐ కానిస్టేబుల్ అందరు కుల్ల ఒడిచి ఘోరంగా థర్డ్ డిగ్రీ మెథడ్స్ యూజ్ చేసి అతన్ని ఇంటరాగేట్ చేస్తే అతను చచ్చిపోయాడు నలభై ఎనిమిది గంటల నుండి ఆయన శవాన్ని పెట్టుకొని అదే చిల్కూరు గూడెంలో ఆ పేద దళితులందరూ కూడా ధర్నా చేస్తున్నారు ఇంతవరకు హోంమంత్రి నుంచి ఒక్క స్టేట్మెంట్ లేదు మరి ఎందుకున్నావు రేవంత్ రెడ్డి గారు మీరు హోంమంత్రిగా నాయన్ రాజేందర్ రెడ్డికి ఇది కనిపిస్తలేదా నీ నీ చెట్టుపక్కల ఉండే గ్యాంగ్ మెంబర్లకు ఇవి కనిపిస్తలేవా